లేదమ్మా. శివరాత్రి కొంచెం నీళ్ళు పంపించాలంటే శివరాత్రి. నారాయణ శివో నామరూపాభ్యాం యా దేవి సర్వమంగళ తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. శ్రీ గురుభ్యో నమః. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ శోభకృతనామ సంవత్సరం ఆశ్వీజ శుద్ధ బహుళ త్రయోదశి మహాశివరాత్రి సందర్భంగా శ్రీ రాచన్న స్వామి దేవస్థానం యందు మహావైభవంగా కార్యక్రమములు నిర్వహించడం జరుగుతున్నది. ఈ యొక్క దేవస్థానము ఫాల్గుణ శుద్ధ పంచమి నుండి సప్తమి వరకు ఉత్సవములు నిర్వహించడం జరుగుతుంది. కావున భక్తాదులు ఈ యొక్క కార్యక్రమం లోపల మహావైభవంగా పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందగలరని దేవస్థానం ద్వారా మేము సవినయంగా మనవి చేయుచున్నాము. శ్రీ రాచన్న స్వామి దేవస్థానం యొక్క అగ్నిగుండము మరియు పల్లకి సేవ మరియు కళ్యాణ మహోత్సవము, రథోత్సవము ఈ విధముగా 3 రోజులు శుద్ధ పంచమి, షష్ఠి, సప్తమి, ఫాల్గుణ శుద్ధ పంచమి, షష్ఠి, సప్తమి ఈ యొక్క తిథులయందు కార్యక్రమంలో మహావైభవంగా నిర్వహించడం జరుగుతున్నది.
అసిస్టెంట్ రాచన్న స్వామివారి జాతర మహోత్సవములు అంగరంగ వైభవంగా జరుగుటకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము. చల్వ పందులు కానివ్వండి, ఇంకా గుండ స్నానాలకు కానివ్వండి, అగ్గిగుండాలు తొక్కే భక్తులు కానీ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము. అన్ని శాఖల నుంచి, అధికారుల నుంచి కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయి.
శ్రీ బడంపేట రాచన్న స్వామి దేవస్థానము, కోహీర్ మండల్, జిల్లా సంగారెడ్డి. మరియు కోహీర్ మండల్లో రాచన్న స్వామి ప్రసిద్ధమైన వేసిన రాచన్న స్వామి దేవస్థానము. ఇక్కడ భక్తులు తిలకిస్తారు చాలామంది. మరియు ప్రతి సంవత్సరము ఇక్కడ శివరాత్రి, మహాశివరాత్రి రోజు నుంచి ఉత్సవాల కార్యక్రమాలు జరుగుతాయి. మరియు ఇక్కడ ప్రత్యేక శివరాత్రి అయిన 5 రోజులకు శ్రీ స్వామి వారి యొక్క జాతర మహోత్సవాలు కూడా జరుగుతాయి.
ఇక్కడ అనేక మంది భక్తులు కూడా మహారాష్ట్ర, కర్ణాటక నుంచి వస్తుంటారు. కార్యక్రమాలు కూడా బాగా చేస్తారు. మరియు ఇక్కడ ప్రత్యేక జాతర మహోత్సవాల్లో కార్యక్రమాలు శ్రీ స్వామివారి యొక్క పల్లకి సేవ మరియు రథోత్సవము, మహారాష్ట్ర రుద్రాభిషేకాలు ఇక్కడ జరుపుకుంటారు. అగ్నిగుండ ప్రదేశం కూడా ఉంటుంది. ప్రతి సంవత్సరము ఫాల్గుణ శుద్ధ పంచమి రోజున ఈ యొక్క కార్యక్రమము, జాతర ఉత్సవాలు జరుగుతాయి. మరియు 3 రోజులు 14 తారీఖు నుండి 15, 16 వరకు ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతాయి. భక్తులు కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణ నుంచి కూడా అనేక భక్తులు కూడా వస్తుంటారు. ఇక్కడ కార్యక్రమంలో అతి వైభవంగా ఈ స్వామి యొక్క ఉత్సవము జరుగుతుంది. మరియు ఎన్నెన్నో కార్యక్రమాలు ఇక్కడ జరుపుతుంటారు. భక్తులు కూడా అనేక మంది వచ్చి గుండ స్నానాలు, ఇక్కడ పవిత్రమైనది ఇక్కడ కోనేరు గుండ స్నానం, అక్కడ స్నానం చేయించి అభిషేకాలు, కార్యక్రమాలు, అన్న పూజలు మరియు జాతర మహోత్సవాల్లో ఈ యొక్క కార్యక్రమంలో అన్న పూజ జరగని 3 రోజులు. మరియు భక్తులు కూడా అర్చన కార్యక్రమం జరుగుతుంటుంది 3 రోజుల కార్యక్రమాలు. కావున భక్తులు కూడా సహకరించి ఈ యొక్క భక్తు దేవస్థానంకు వచ్చినటువంటి భక్తులు కూడా శ్రీ స్వామి వారి యొక్క ఆశీర్వాదం తీసుకున్నారని కోరుతున్నాను.
ఓం తచ్చంయోరావృణీమహే గాతీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వంజిగాతు భేషజం షన్నో అస్తు ద్విపదే శంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శ్రీ బడంపేట రాచన్న స్వామి మరియు భ్రమరాంబ సహిత మల్లికార్జున దేవాలయము శ్రీ బడంపేట గ్రామము, కోహీర్ మండలము, సంగారెడ్డి జిల్లాలో వెలసి ఉన్నటువంటి యొక్క ఆలయాలు. మేము ఈ యొక్క ఆలయము పూర్వము సుమారుగా 6, 7వ శతాబ్దం నాటి యొక్క దేవాలయాలు, పురాతన దేవాలయాలు ఉన్నాయి. ఈ యొక్క రాచన్న స్వామి యొక్క విశిష్టత ఏమిటంటే, స్వామివారు
ఒక గుహలో తపస్సు చేసి కొన్ని యుగముల పర్యంతము తపస్సు చేశాడట. చేసి ఒక మానవుడికి ఆ యొక్క గుహలో కనిపించాడు. కనిపిస్తే, స్వామి మీరెవరు, ఎందుకు ఇక్కడ ఉన్నారని చెప్తే, ఏం లేదు, మీ పెద్ద మనుషులని తీసుకొని రండి, అప్పుడు మీకు అన్నీ సవిస్తారంగా విన్నవిస్తానని చెప్పాడట. అదేవిధంగా గ్రామ పెద్దలకు పూర్వీకులకు అందరికీ తీసుకొని వచ్చి ఈ స్వామివారి వద్దకు వస్తే, మంగళ వాయిద్యాలు తీసుకొని రండి, అప్పుడు నేను మీకు అందరితో మాట్లాడి నేను ఏమి అని చెప్తానని చెప్పాడట. చెప్పి స్వామివారు వీరభద్ర అవతారమై శ్రీ రాచన్న స్వామివారు వెలిశాడు. ఈయన వెలిసినటువంటి రోజు పాల్గొన శుద్ధ పంచమి రోజు వెలిశాడు. అయితే ఈ యొక్క స్వామివారు వెలిసిన తర్వాత భక్తులు, అనేక భక్తులు ఇక్కడికి వచ్చేసి స్వామివారికి ఇంటి ఇలవేల్పు దేవుడిగా మారిపోయాడు. ఎందుకు మారిపోయాడంటే, కోరిన కోరికలు భక్తులు వస్తూ ఉంటుంటే, భక్తుల యొక్క కోరిన కోరికలు తీర్చుతూ ఉంటే స్వామివారికి వంశపారంపర్యంగా నేటితో ఆ యొక్క 600 సంవత్సరాల నుండి కూడా ఇప్పటి వరకు కూడా కంటిన్యూగా స్వామివారి వద్దకు వస్తూనే ఉన్నారు. వేలాది సంఖ్యలో స్వామివారి వద్దకు వచ్చి మొక్కుబడులు తీర్చుకొని ఉంటారు. స్వామివారికి ప్రత్యేకమైన అభిషేకాలు, అన్నపూజలు, గండదీపాలు, వాహన పూజలు, కేశఖండనాలు మరియు వివాహాలు కూడా స్వామివారి ముందు వివాహ ప్రాప్తి లేని వారు ఎవరైనా ఉంటే వారు కూడా స్వామివారు వద్దకు వచ్చి మేము వివాహం చేసుకుంటాం, మా వివాహము సరిగ్గా అనుకూలంగా అయితే మేము మీ వద్దనే వివాహం చేసుకుంటామని స్వామివారి మొక్కుబడి తీర్చుకుంటారు. అయితే స్వామివారు బ్రహ్మోత్సవ కార్యక్రమాలు పాల్గొన శుద్ధ పంచమి మొదలుకొని పాల్గొన శుద్ధ సప్తమి వరకు ఈ యొక్క బ్రహ్మోత్సవ కార్యక్రమాలు ఉంటాయి. అయితే ఇప్పుడు రేపు వచ్చే ఈరోజు శివరాత్రి, శివరాత్రి అయిన 6వ రోజు పాల్గొన శుద్ధ పంచమి మొదలుకొని సప్తమి వరకు మొదటి రోజు పంచమి రోజున ధ్వజారోహణ కార్యక్రమం, శిఖర పూజ మరియు అగ్నిగుండ పూజ. అనంతరం 14 రోజున ఈ యొక్క కార్యక్రమం, తదుపరి 16వ రోజు 16వ తారీఖున పాల్గొన శుద్ధ షష్ఠి నాడు అగ్నిగుండ ప్రవేశం జరుగుతుంది. దాని తర్వాత భక్తులందరూ వేలాది సంఖ్యలో ఆ యొక్క అగ్నిగుండంలో ప్రవేశించి స్వామివారి మొక్కులు తీర్చుకుంటారు. అంతేకాకుండా రాత్రికి 17వ పాల్గొన శుద్ధ సప్తమి రోజున స్వామివారి రథోత్సవ కార్యక్రమము మరియు కళ్యాణ కార్యక్రమం కూడా జరిగి స్వామివారి బ్రహ్మోత్సవ కార్యక్రమం ముగించుకుంటారు.
ఓం గురుభ్యో నమః. శ్రీ రాచన్న స్వామివారి దేవస్థానం, గ్రామం బడంపేట, మండలం కోహిర్, జిల్లా సంగారెడ్డి. ఈ దేవస్థానం చాలా పురాతనమైనది. ఈ దేవస్థానంలో జాతర బ్రహ్మోత్సవాలు 14/3/2024 నుండి 16/3/2024 వరకు అత్యంత వైభవంగా జరపబడును. ఇందులో ఫస్ట్ 14వ తారీఖు తేదీ రోజు ధ్వజారోహణ కార్యక్రమం ఉంటుంది.
ఆ రోజు రాత్రి అగ్ని దహనం ఉంటుంది. 15 తారీఖు ఉదయం అగ్ని తొక్కడం ఉంటుంది. 16 తారీఖు రోజు స్వామివారి కళ్యాణం మరియు రథోత్సవం అత్యంత వైభవంగా జరపబడుతుంది. కావున భక్తులు స్వామివారిని దర్శించి అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా మనవి.
స్వామి నమః. ఈ రాచన్న స్వామి దేవాలయము చాలా పురాతనమైన మందిరము. ఇక్కడ భక్తులు అధిక సంఖ్యలో ఎప్పటికీ ప్రతి శివరాత్రి కానీ ప్రతి అమావాస్య కానీ ఇక్కడ చాలా అధిక సంఖ్యలో పాల్గొనడం జరుగుతుంది. అలాగే నేను కూడా ఈ రాచన్న స్వామి భక్తుని. అదే కాకుండా మా కులదైవం, మా ఇంటి దైవం కూడా. ఇక్కడ వచ్చిన రాచన్న స్వామి దర్శనం చేసుకుంటే వాళ్ళు అనుకున్న సిద్ధులు కలుగుతాయని చెప్పేసి ఒక నమ్మకంతో ఇక్కడ బాగా రావడం జరుగుతుంది. సో ఇప్పుడు రాచన్న స్వామి జాతర మహోత్సవం 14వ తారీఖు నుండి జరపబడుతున్నది. 14, 15, 16 ఈ 3 తారీఖులు, మార్చి 14, 15, 16 3 రోజులు జాతర మహోత్సవం వైభవంగా, అంగరంగ వైభవంగా జరుగుతుంది. దానికి భక్తులు అధిక సంఖ్యలో ఇక్కడ వచ్చి పాల్గొనాలని చెప్పేసి మా యొక్క మనవి, భక్తునిగా నా యొక్క మనవి.
స్వామికి జై.